తెలంగాణ ఉద్యమం జరిగిందే నీళ్ల కోసమని, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకుంటే మనం దేశంలోనే నంబర్ 1 గా నిలుస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు. నీళ్లు మన సంస్కృతిలో భాగస్వామ్యమని, అలాంటి శాఖకు మీరు ఏఈఈలు ప్రతినిధులుగా నియామకం అవుతున్నారని చెప్పారు. ఇది మీకు ఉద్యోగం కాదని, మీకు ఒక భావోద్వేగమని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్లి పాఠాలు నేర్వాలని సూచించారు. హైదరాబాద్ ఏఈఈ ఉద్యోగ అభ్యర్థులకు గురువారం నియామక పత్రాలు అందజేశారు. సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ కేసీఆర్ నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై తీవ్ర విమర్శలు చేశారు. 1,00,000 కోట్లు ఖర్చు చేశారు, కానీ 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వలేకపోయారని విమర్శించారు. కాళేశ్వరం విషయంలో అందరిపై చర్యలు తీసుకుంటే జలవనరుల శాఖ ఉండదు, చర్యలు తీసుకోకపోతే చర్యలు తీసుకోవడం లేదన్న ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుందని వివరించారు.
మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన స్థానిక కార్పొరేటర్ పరిపాటి విజయారెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన adviser irrigation and water resources
Shri Adityanath Das గారికి, special chief secretary government Shri K Ramakrishna Rao IAS గారికి.
చెప్పండి. అదేవిధంగా మన secretary to CM Shri Manikaraj IAS గారికి స్వాగతం సుస్వాగతం డయాస్ మీదకి తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా మన పండుగ వాతావరణంలో ఈ యొక్క పండుగ వాతావరణం లాంటి ప్రోగ్రాంలో అక్కడ జ్యోతి ప్రజ్వలన చేస్తా ఉన్నారు మనకు విచ్చేసినటువంటి అతిరథ మహారథులు.
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి జనార్దన, దీపో హరతు మమ పాపం, దీపరాజా నమోస్తుతే.
For the welfare of engineers, we have taken up engineer security scheme, sir. Whenever any unfortunate incident happened, we will giving about 5 lakh rupees immediately, sir, on the spot. And we are also planning to strengthening our e-governance, sir.
నియామక పత్రాలు స్వీకరించబోతున్న యువమిత్రులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఉద్యోగాలను సాధించడంలోనే కాదు, దశాబ్దాలుగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మీ అందరి భాగస్వామ్యం ఉండడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలో ఈరోజు మనం కొనసాగుతున్నాం. ముఖ్యంగా మీకందరికీ నేను చెప్పవలసిన అవసరం లేదు. ఐఐటి, ఎన్ఐటి నుంచి వచ్చిన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ తెలంగాణ యొక్క భౌగోళిక స్వరూపం, తెలంగాణ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న తెలంగాణ ప్రజలు ఏమి కోరుకున్నారు, ఏ అంశాల విషయంలో తెలంగాణ ప్రజలు నిర్లక్ష్యానికి లోనైనరో ఆ అంశాల ప్రాతిపదికన తెలంగాణ ఉద్యమం నిర్మాణం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకమైన అంశము నీళ్లు. ఆ నీళ్ళకే ఈరోజు మీరు ప్రతినిధులు. రెండవది నియామకాలు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 11 సంవత్సరాల వరకు మీకు నియామక పత్రాలు అందలేదు. కానీ ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మీ నియామకాలు వాయిదాలు పడుతుంటే ఆ నియామకాలు చేపట్టవలసిందే. ఈ నిరుద్యోగ యువకులు ఉద్యోగ అవకాశాలు తీసుకొని తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి అని వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని తెలంగాణ నిర్మాణంలో మిమ్మల్ని ఇంజనీర్లుగా, ముఖ్యంగా నీళ్లు మన సంస్కృతిలో మన జీవన విధానంలో ఒక భాగం. అలాంటి శాఖలో ఈరోజు మీరు ఇంజనీర్లుగా నియామకాలు కావడానికి వారే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. మీరు పెద్ద ఎత్తున వారిని చప్పట్లతో